అదొకటి అట్లా పడ్డది.
అన్న మాట నమ్మింది. ఒప్పలేక ఒప్పలేక నా బిడ్డ నామాలదేవి. సరే అన్నయ్య, మనంత తండ్రి వాడు మనంత ధనకుడైతే అన్నయ్యా నీకు ఇష్టం వచ్చిన పిల్లగాడైతే ఒప్పలేక ఒప్పలేక నామాలదేవి అమ్మ పెళ్లి కొప్పుకుంటానమ్మా రామరా, పెళ్లి కొప్పుకుంటానమ్మా రామరమ్మ.
చెల్లె పెళ్లి కొప్పుకున్నప్పుడు సంబరపడ్డాడు అన్నా. నా మాట విన్నది, పెళ్లి కొప్పుకున్నది. ఏయ్ లక్ష్మి,
ఓ ఏందండి?
ఏందండి వాళ్ళు చెల్లె పెళ్లి కొప్పుకున్నది. పెళ్ళిన ఘనంగా చేయాలి.
ఓయ్యా బుచ్చగానికి అంత ఇచ్చి ఇచ్చి కానీ ఇక పెళ్ళి అన్న ఒకటి ఘనంగా రాదు.
ఓ ఏయ్ పెళ్ళి అంటే ఇవాళ శుక్రవారం సక్కని గడియా 12 దాట ముందు దానికి పెళ్లి చేసి ఇల్లు వెళ్ళకూడదని అన్నాడు.
అయ్యగారు అద్దా?
ఏయ్ నీకెందుకమ్మా నువ్వు పుసుకు బంధు నోర్మై, నాది కాదే నీది మూసుకొని కూర్చో.
నువ్వు అన్నావు కొంచెం నాది మూసుకోమని నోరు మున్నరా నీదే వస్తా నీ మూతిని.
నువ్వు అంత ఇలా తిరమర చేస్తావు నన్ను. అయితే ఆ రోజు ఎవరయ్యా శుక్రవారం చక్కని గడి ఒక పెళ్ళిన ఘనంగా చేయ్యా అన్నప్పుడు ఆ లక్షపతి మహారాజుగా పిల్లకు కొత్త బట్టలు లేవు. శుక్రవారం చక్కని గడియ రోజు 12 దాటక ముందుకు పిల్లగాడి భిక్షపతి రాజుకున్ను చెల్ల నామాల దేవికి శుభతటి శుభలకమైన లకమల్లావతాను ఎంత శుభతటి శుభలకమైన లకమల్లావతాను ఎంత తోటి కళ్యాణమైన కళ్యాణం తాను ఎంత. చెల్లె నామాల దేవి మెడల భిక్షపతి రాజు మూడు ముళ్ళు వేసనా. పెళ్లి జరిగిపోయినాక అనుకున్నాడు భిక్షపతి మహారాజు దీని మెడల మూడు ముళ్ళు వేసాడు. వాడు ఏమి లేనాడు, వాడు ఒక బుచ్చగడితే ఇదొక్క బుచ్చది కాదావా? ఎవరైతారు? నేను కాదు, నేను చిరువాంతులు, లక్షల చిరువాంతులు. ఏ ధైర్యం కాదు, ఏ కనుక అవ్వవద్దు, ఎకరం ఎకరం భూమి పోవద్దు. బుచ్చగాని పెళ్లి చేసుకున్నది అదొక బుచ్చది. నా ఇంట ఎందుకు ఉండాలమ్మా?
చెల్లె నామాలదేవి,
అన్నయ్య లక్ష్మతి రాజా,
నీ ఇంటి పేరు
ఏందన్నయ్యా ఎందుకు ఎడతానువే?
నీ ఇక్కడ పడుతున్నా అంటే ఏం మాటలు ఏం మాటలు. అయితే చెల్లె నేను ఆ కాడికి అంటానా?
అవునన్నా, ఎందుకు ఎడతానవే? నీ పెద్దలేం సెరవేంద్రు.
పెద్దలుగా చెల్లె నువ్వు ఇల్లు వెళ్ళిపోతలే.
అవునన్నా.
చెల్లె
ఏందన్నయ్యా?
ఇక పెళ్ళైన ఆడపిల్ల ఇక తయారీ అయింది, ఇక నా ఇంటి పోతున్నా అంటాడు బావ.
అన్నయ్యా మునుగురు సందులో పడ్డది, పైరోకాలు కడగలే, పసుబట్టలు ఇడవలే, తల ఎందర బిడ్డ జీలకర్ర బెల్లం వేయలేదు అన్నయ్యా. పసుపు బట్టలతో ఇంటి ఆడబిడ్డ పక్కనే శుక్రవారం నాడు ముని సందర్భంగా ఇంటి ఆడబిడ్డ ఇల్లు పోతంటారు కాదు అన్న. ఓ అన్న లక్షపతి రాజు, ఓ అన్నయ్యా, ఇప్పటిదాకా సెల్లే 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 ఇక్కడ దాని నువ్వు మెడలోన తాలి వడంగానే నేను అక్కడ దాన్ని అయిపోయి పరాయి దాన్ని అయినా అన్నయ్యా లక్షపతి రాజా, ఓ అన్నయ్యా, ఎప్పుడు పోయినా పోయిందన్ని, కానీ ఇవి తెల్లవారిన తర్వాత వెళ్ళిపోతున్నా.
నేను అదే మాట అన్న బావతోటి.
అంటే అన్నాడు, ఏడవడా మా అన్నకు దుఃఖం కాదా?
నేను ఆ మాట అంటేనే అన్నదిగా అంటే హనుమంతులు పెళ్ళైన ఆడపిల్ల అత్తగారింట నిద్రపోతే ఆడపిల్లకు పుణ్యం అట. ఆ పుణ్యం నీకే దక్కాలి చెల్లె.
అవునన్నయ్యా, తరలేకున్నా తరలేకున్నా తొడబుట్టి అన్న చెల్లె గిన్ని భ్రమనుంటే అని ఇంక ఇప్పుడు అర్థమైంది కాదు నన్ను. అన్నా లక్షపతి రాజు బొమ్మన్నప్పుడే బిడ్డ దేవికి గుబగుబా గుడ్లకు నీళ్ళచ్చనామ్మా. అగో అడవిలో పోంగా కన్న తల్లి ఉంటే అయ్యో బిడ్డ అత్తగారింటి పోతాను, పోతంటే ముతరాజుతరులు పండ్ల కంపరింట పండ్లు అమ్ముతారు బిడ్డ. ఆడవిలగాళ్ళకు పండ్ల మీద ప్రమత, పండే కొనుక్కో బిడ్డ పొలమే కొనుక్కో అని అవి ఉంటే కొంగుల కొత్త కట్టి నన్ను సాగ దొరకపోవునా. శకుంతలాదేవిగా అవ్వ లేకున్నా కన్న తండ్రున్నా అయ్యో బిడ్డ పోతున్నని ఓ బిడ్డ కొంగు పట్టుకొని కొంగులోన కొత్త కట్టకపోవునా నాయనా.
ఓ నానా నాన్న చంద్రసేన రాజా, నీ కనుక పాడవడా కని భూమి ఎత్తిరి అన్నదాలకపోతే వదిన దాలకపోతే మీ పేరు మార్చినట్టు నా పేరు మార్చిపోవునే అమ్మా. నీ కాసముల గడ్డి మలిసినట్టు నా బొంద విన గడ్డి మలుసురా. ఇవాళ నాకు పెళ్లి చేసిండే అన్నా. ఓ అన్నా లక్షపతి మహారాజా, నీ ఆ పండుగ చిన్నాడు పాపం చిన్నాడు అవ్వుండేపటికైనా నవదోలు కత్తదా, అయ్యుండేపటిగా అయ్యే తోలు కత్తడా అన్నయ్యా. అగో కానంబరాజు నీ అత్తగారు ఊరు ఉత్తరగిరి నగరం అన్న అన్నయ్యా, నేను ఉత్తరగిరి నగరం పోతాను. నేను అవ్వలేని పిల్లలన్నా ఓ అన్నా, అయ్యలేని పిల్లలన్నా అన్నా అన్నా అన్నయ్యా, వద్దంటే నన్ను దాగదోలుతాను అన్నా మన సందులో పడ్డది అన్న పండుగ తిరునాడు అన్నా. ఓ అన్నా
పండుగ నాడు అన్నా
అన్న అన్న వస్తుండని అన్నో అన్నా నీతో బతుకుతనే అన్నా అన్నా అన్నా.
నీతో వదులుతనే అన్నా
నా చెల్లెకు పెళ్లి చేసిన అక్కడ అయిపోయింది, నాకు చెల్లెతోని పని అని అన్నా అన్నా నా మీది ప్రేమ మాకే అన్నా.
నా మీద ప్రేమ పర్వాలే.
నేను సీరియల్ పెట్టువానడగా అన్నా అన్నా,
సీరియల్ పెట్టమని అడగా
నిన్ను రైగేలు పెట్టువని అడగా అన్నా అన్నా.
రైకాలు పెట్టమని అడగా.
చెల్లె నువ్వు ఎందుకు ఏడుతున్నావమ్మా? నువ్వు ఏడుపు ఎదురు చూసినట్టు చెల్లె, నువ్వు అత్తగారింటికి నేను రచ్చలు వలుకుతాను, రాత్రి కాబోతాను అన్నా. నేను పోతాను కానీ అన్నా నా ఇంటికి రారా అన్నా. నీటికి రాకపోతే నేను ఇంకెక్కడ పోతా చెల్లి? నీకు తోడు నేను, నాకు తోడు నువ్వు చెల్లె. రచ్చల వాళ్ళకి రాత్రి నువ్వు ఒక్కదాని ఎందుకు పోవాలి చెల్లె? బావతోని పాటుగా నీతో పాటుగా మీ అత్తగారింటికి వచ్చి మీ అత్తగారు లోగిళ్ళల్లో నేను దింపత్తానమ్మా. నువ్వు ఎందుకు బాధపడతాను చెల్లె? రచ్చల వలికి రాత్రి కాబోతుంది పొద్దుకూకే సమయాన.
ముని ముని సందిన పడ్డది. అవ్వ ఫోటో కాడికి వచ్చింది, అవ్వ ఫోటోకు దండం పెట్టింది. అగో అయ్య ఫోటో కాడికి వచ్చింది, అయ్య ఫోటోకు దండం పెట్టింది. అయ్యో నాయనా నేను వెళ్ళిపోతానా అని అవ్వకు దండం పెట్టి కడి దర్వాడ కాడికి వచ్చింది నా మాట ఏమి. ఆ పిల్ల పుట్టింది ఏ వారం అమ్మ, ఏమి దినమ్మా? ఆ పిల్ల పుట్టింది సక్కని శుక్రవారం నిండు అమాసనాడు ఆ బిడ్డ నమ్మాలి. పెళ్లి జరిగింది కదే గడియల్ల శుక్రవారం నాడు అమాస రోజున. ఇక ఇల్లెళ్ళిపోతుంది కా శుక్రవారం నాడు ఇంటి ఆడ బిడ్డ. హరే రామ రామ రఘురామ దేవా, రామ రామ రఘురామ దేవా, అవ్వలారా పోతున్నా నేను, ఓ అయ్యలారా పోతున్నా నేనా.
చెల్లె వెళ్ళిపోదామని చెల్లె పోతుంది. రవ చెల్లె వెళ్ళిపోదామని చెల్లెనల్లా తీసుకొని బావనల్లా అన్న తీసుకొని అవనల్లా అన్న తీసుకొని అరే ఆ ఊరు అడవితో వాళ్ళు పట్టినారా? అయ్యో చెల్లె రా చెల్లి, అటుగా వాడు నమ్మి గురుడు పోసినట్టు చెల్లిని భావన తీసుకొని అడవితో పట్టేనా. అడవిలో నిప్పబట్టే దానికి ఇల్లు ఉన్నద, ఇల్లు వాడు ఉన్నద, ఒంటి నిట్టాడు గుడిసే. ఒక్కరోజు రెక్కాడకపోతే వారికి డొక్కరిండదిగా. అడవితో వాళ్ళు పట్టుకొని ఆ అడవిలో నా వాళ్ళు తిరుగుతారే. అడవిలో అర్ధరాత్రి వేళ 12 కొట్టే సమయం అవుతుంది. మరి కిందకి వచ్చింది ఆగింది. చెల్లె
అన్నయ్య అత్తగారు ఊరు ఉత్తరగిరి నగరం అన్నావు, ఎడుదూరమైన అడవి ఉన్నది, ఊరు లేదు, ఒక భవనం లేదు. ఎదుగాన అడవిలో అపరాత్రి అవుతుంది, ఆగినాం అన్నా, వెళ్ళిపోదాం పా అన్నా.
చెల్లె రాత్రి పాట అర్థం అవుతుంది. ఈ అర్ధరాత్రి వేళ మన అడవికి వెళ్ళిపోతే ఏదేమన్నా ఒక పులి అడ్డం అవును, మృగమే అడ్డం అవును, పామే అడ్డం అవును. చెల్లె తెల్లారి దాకి మర్రి చెట్టు కింద వండుకొని తెల్లారినాక నా అత్తగారులో ఇళ్ళలో నేను దింపేస్తానమ్మా.
ఇయ్యా అన్నమాట నమ్మింది మన నామాల దేవిరా.
చెట్టు కింద కూడా ముగ్గురు చూడేనా, అల్లో నిద్ర ఎందుతున్నారమ్మా రామ రామ రామ. అల్లో నిద్ర ఎందుతున్నారమ్మా రామ రామ రామ.
చెల్లెలా నిద్రబొమ్మని పెళ్ళైన పిల్లలు చూడు, కొత్త దంపతులమ్మా. ఎడమ పక్కకు బావ, కుడి పక్కకు చెల్లెనమ్మా అన్న మాట నమ్మింది చెల్లె. చెల్లె నిద్రబొమ్మన్నప్పుడు చెల్లె నామాలదేవి బావ భిక్షపతి రాజు వాళ్ళు నడిచి వచ్చిన పిల్లలమ్మ నామలకు రామ రామ. ఒరుతు నిద్ర పోతరమ్మ రామ రఘు రామ రామ. పాపగారిగా కసాయి వాడు లక్షపతి రాజుకు కన్నట్టుకుంటలేదాట. అన్నకు నిద్రపట్ట పాయనమ్మ రామ రఘు రామ రామ. లక్షపతి రాజు లేచి ఒకసారి చెల్లె వంగ చూసినప్పుడు చెల్లె వండుకున్నది. బావ భిక్షపతి రాజు నిద్రించుతున్నాడమ్మా. ఇదే సమయం తెల్లారి దాకా ఇక్కడనే ఉంటా అన్న పోదాంపా అంటే దీనికి ఏమైనా మన బంగులు ఉన్నదా, ఇల్లు ఉన్నదా? గుడిసె ఒంటినట్టే ఆడు గుడిసే
అంతే ఉంది.
ఏయ్ పోర్చే
గుడిసెలో దెబ్బేస్తే నేను శ్రీమంతుణ్ణి, ఇది బుచ్చపది, వాడు ఒక బుచ్చపోడు. మధ్యలోకి లేచిండు, ముందుకు 3 అడుగులు వేసిండు.
అన్నయ్య
మేలికకొచ్చిందా చెల్లె? చెల్లెమ్మా
ఏమిటన్నయ్యా అపరాత్రి అయితే చెల్లే పోతాంటే పులే కొట్టను పామే ఖర్చును వద్దన్నావు. ఈ చెట్టు కింద పడుకున్నావు, నీ మాట నమ్ముకొని నిద్రించుకున్నావు. మమ్మల్ని ఇద్దరు పడుకోబెట్టి నువ్వు ఒక్కమే పోతాను, ఎక్కడ పోతాను అన్నా?
మిమ్మల్ని వదిలిపెట్టి నేను ఎక్కడికి పోతాను చెల్లె? మీరు కొత్తగా ఎందుకంటే పెళ్ళైన వాళ్ళు, మీతో పాటుగా నేను ఇంకా పండుకుంటే చెల్లె ఏదైనా పులి అచ్చు మెకమే అచ్చు, మీరిద్దరు పండుకోండి, జాంగాసినట్టు కావాలి అత్త. తెల్లారినాకనే అత్తగారి ఇంటి కడదోలత్తనమ్మా. చెల్లెకు మాయ మాట చెప్పినాడే రామరా. మాయ మాట నేడు చెప్పిన లక్షపతి రాజు అన్న మాట ఇన్నది చెల్లె నామాలదేవి. మళ్ళా నిద్రపోతా ఉన్నారమ్మా దంపతులు రామ.
చెల్లె నిద్రపోమన్నప్పుడు చెల్లె వండుకున్నది, బావ వండుకున్నాడాట. గది గది పండుకుంటే అన్నకురా నిద్రపట్ట బాయేనా. అరే అయ్యో పండుకుంటే అన్నకురో నిద్రపట్ట బాయేనా. అయ్యో బావ వండుకున్నాడే, చెల్లె వండుకున్నాడే. పదుల కన్నీ అన్న లేచిండమ్మా. ముందుకు అడుగులేసినోడు ఆలోచన పడు, వీళ్ళని వదిలిపెట్టి ఇంటికి పోతా, తెల్లారినాక మా అన్న లేడు, మా అన్న ఎటు వేయండి మళ్ళీ నా దారి నాతో పట్టుకుని మళ్ళీ అవ్వగారింటికి వస్తుంది. ఇది అవ్వగారింటికి రావద్దంటే అటు ఇటు చూసిండు. అంతవరకు దూరాన ఒక బూరు మొద్దున్నది. మొద్దు కాడికి వచ్చిండు, అమాతం లేవనెత్తుకొచ్చిండు. ఇద్దరి మధ్యలో పెట్టిండు, లింగాల కాయసలు తిప్పి మొద్దు మీద కప్పిండు. తెల్లారి నాకు లేస్తుందవ్వా, అన్నా లేరా, అన్నాలే అన్న పొద్దెక్కింది పోదామంటది. ఆ లింగాల కాగితాలు తీసే వరకు బూరుగు మొద్దు. అన్న మారిపోయి బూరుగు మొద్దు అయిందని మొద్దు మీద పడి కన్నీరు మున్నీరు పెడుతుంది. కన్నీరు మున్నీరు పెట్టి కాసేపు ఏడిసి బుచ్చగారు తీసుకొని దాని ఇంటికి పోతుంది. లచ్చ అన్నీ నాకేముండే బాబు,
లచ్చినాడు తలపురం పెట్టుకొని పోరా లచ్చలే.
లచ్చ అన్నీ నాకేముంటాయి అని ఆ గురువు మొద్దు మీద లింగాల కాయసలు కప్పి చెల్లెను బావను అడవిలాగం చేస్తా ఉన్నాడు రారా అన్న, అడవిలాగం నేడు ఏదనే అన్నగారు మహారాజా మహాదేవా పురి పట్టమే రారా, నన్ను కూడా నేడు వందనే రారా. ఆరంగపురి పట్టు లక్షపతి రాజు బంగుళాల కచ్చనా బంగుళ లక్షపతి రాజుకు పనమటర్ర పట్టమంత బరువు మీద నిద్రపోతున్నాడు.
రామ ఓ రామ అయ్యో రామ. అడవిలో నా పిల్లలు నిద్రబట్టి లక్షపతి మహారాజు నామదేవి అడవిలో నా చూడవా నిమిలి పళ్ళు పోతాయా తెల్లంగా తెల్లారే దేవకళ్ళు ఉయ్యావటే బల్ల బల్లు తెల్లారే బల్ల బల్లు తెల్లారే బ్రహ్మరాజు పడదేమో తెల్లారే కారుకొల్లు కూసేనా.
లేచింది
లేచింది ఆ పిల్ల
పిల్ల నారాదేవిరా.
అన్నరావే నాన్న లక్షపతి మహారాజా.
నాన్న లక్ష్మీ మహారాజా
తెల్లవారే నాన్న లేవరాదు నాన్నో.
తెల్లవారి నాన్న లేవరాదు నాన్న
ఉత్తరగిరి నగరామం వెళ్ళిపోదాం లేవన్నా.
ఉత్తరగిరి నాన్నమో ఎల్లిపోదు లేవన్నా.
ఆ ఊపిన ఊగడు అన్నా లేపినా లేవాడు.
ఊపిన ఊడన్నా లేపిన లేవాడు.
ఆ ఊపిన ఊగడు ఉన్నా లేపినా లేవాడు.
ఊపిన ఊడన్నా లేపిన లేవాడు.
తెల్లవారే నాన్న లేచిపోదాం నాన్న.
తెల్లవారి నాన్న ఎల్లిపోదు నాన్న.
అన్నయ్య లక్ష్మతి రాజంటే అన్న తెలియడమ్మా. మా అన్న నిద్రలో ఉన్నాడు. తెల్లంగా తెల్లదాకా ఏ తాము కాసిండు మా అన్న. ఒంటి మీద కప్పుకున్నా కాయ సెల్ల తీయబట్టే సెల్లెలు. ఒంటి మీద కప్పుకున్న శాలువ తీసే వరకు అన్న నిలువు ముద్దయున్నాడు. అన్న లక్షపతి రాజు అన్న నా పుట్టుక పాడు వాడాను.
నా ఉడక బాడవాడా నాన్న
ఏ కొడుకు పుడితేనన్నా నాయనగా.
ఏ ఉడక పడుతున్నా నాయన.
అయ్యో నేను పుట్టి ఎవరు మింగినాను.
నేనంటే అవనలా మింగినాను.
అవరు దాచుకున్న బిడ్డనంటే
అవనా దాచుకున్న బిడ్డనంటే
నేను అయ్యాను దాచుకుంటే నాను.
అయ్యాను దాచుకుంటే నాన్న.
నేను అవలేని పిల్లనంటే నాన్న.
అవలేని పిల్లలంటే నాన్న.
నేను అయ్యలేని పిల్లనంటే నాన్న.
అయ్యలేని పిల్లలంటే నాన్న.
నేను అన్నగారు చెల్లెనైతే నాన్న.
అన్నగాని చెల్లనైతే నాన్న.
అన్న నా పెళ్లి పాడు వాడాను.
నా పెళ్ళి పాడవాడా నాన్న.
అన్న నా పెళ్ళి నీకు ఎవరాయనా.
నా పెళ్ళి నీకు ఎవరాయనా.
అయ్యా నా పెళ్ళి నీకు ఎవరాయనా.
నా పెళ్ళి నీకు ఎవరాయనా.
నా తోడు వాసినావా నాన్న.
నా తోడు వాజనావా నాన్న.
అయ్యా ముద్దు మీద ఊరినాది నాలేమో.
ముద్దు మీద కోరినాదే నావాలా.
నాకు పలువురు అన్నాలన్నా లేరాయనా.
పలువురు అన్నలన్నా లేకాయనా.
నాకు పలువురు తమ్ములన్నా లేరు కానీ
పలువురు తమ్మలన్నా లేరు అది.
అయ్యో అత్తగారి ఊరన్నా రింపలేదు.
అత్తగారి ఊరన్నా లేదు.
నన్ను అడవిలోన వదిలిపెట్టినాను.
అడవిలోన వదిలిపెట్టి నాన్న.
అన్న ముద్దువాయిపోతివానే నాన్న.
ముద్దురాయి పోతివానే నాన్న.
నేను ఏ దిక్కు లేని దాన్ని చేసినా.
ఎదుర్కోలేని దాన్ని చేసినావా.
నేను ఏ లేని దాన్ని చేసినావా?
చేసినా
ఏ నీవు లేని దాన్ని చేసినావా?
నువ్వు ఏ చెట్టు గేడు అన్నావు
నువ్వు నాను
ఏ చెట్టు వన్నావు నాన్న?
నాకు పుట్టిన నాడు నుంచి
ఆ పుట్టిన నాటి నుంచి నాన్న.
నాది పుల్లెల్లార బతుకు బతికేనా?
బతుకు
ఆ పుల్లందాల బతుకు
నాకు ఏ కట్టం వచ్చినా నాన్న,
ఆ ఏ గడ్డ వచ్చినాదే నాన్న?
నేను ఎవరితో చెప్పుకోని
నా ఎవరు చెప్పుకోనే నాన్న?
నా అవన్నీ పడిగి నేను అవతో చెప్పుకోనా, నాయనుండే పడిగి నాయనతో చెప్పుకుంటున్నా. ఒకగాను ఒక్క ఉంటే అడవిలో ముద్దయిపోతువా అన్నా. ఇక ముద్దు మీద కూలినాది
ఆ ముద్దు మీద ఊరినాది నాన్న.
ఉరబయ్య పట్టినమ్మా కాబిడ్డ.
ఆ ఉరమయ్య పట్టెనమ్మ గావిగా.
ముద్దు మీద పడి కలకల కలకల కలనీరు తీస్తండి రాజు ముఖ్యవాది మహారాజు.
రాజు ముఖ్యవాది మహారాజు.
అయ్య బామ నాయ బామ నా మాల
అయ్య మామ నాయ మామ నారా.
ఏడు తిన్నా నీ అన్నా లేవోడు
ఆ ఏది నవి అన్నాలేవాడా.
బామాయ్. ఎంతైనా మొద్దైన వాడు నీ అన్న ఏడు తినా లేవాడు, తుడిచినా లేవడమ్మాయి. నా ఉత్తరగిరి పట్నం మీనంకాయ్ బామా, నాకు ఉండబోతే ఇల్లు లేదు, తినబోతే తిండి లేదు, కట్టగొమ్మన కమ్మలాది గుడిసినమ్మా. ఒక్కరోజు రెక్కాడపోతే నాకు డొక్క నిండదమ్మా.
వస్తుంది మరి.
పోతే పోతే వాళ్ళ బాధ
నీరు కట్టే పోనీ
అది
తొండ చూసి బాగుంటారు.
తొండం చూసి కట్ట
అక్కడ వండుకోపోరా అదే నన్ను
దీనికి రా.
నీరు కట్టాట.
అత్తయ్య అంటే నమ్ముతారా మా మాట?
పాములకు భయపడతారా?
ఏ భయపడద్దు, పాములకు భయపడతారా? ఆయన పాముకు భయపడలే, ఇంకా తొండకే భయపడ్డాడట.
ఏమైంది? వానకాలం దసరా దాకా బంద్ పెడతాం కథలు. డోలు తప్పుడు కొట్టగానే వాళ్ళు పాపం రావట్లేదు. పురుగో పూసో
ఏయ్
నడుస్తుంది. ఎలా రాస్తాను
అబ్బే
రేపు గీయాలి అయితే ఏం
లేపు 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 లేపు.
వాళ్ళు
అది నాన్నగారు.
లేపు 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 లేపు. అయ్యో, లేపరాదే. అటు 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 పో. అటు నుంచి లేపువా.
మీరే అల్లరి చేస్తారు, మళ్ళా మళ్ళా పోయి
ఏ పాము కాసింది.
ఏ అబ్బే, రా రా. అటు.
మంచిగా పట్టుకోపోయారు దీన్ని.
పామేనా?
ఇది వెరైటీగా పెట్టింది దీన్ని. ఇది వెరైటీగా పెట్టింది దీన్ని. ఇది ఏం పడుతుంది కదా అసలు? అంతే ఏర్పడదు. ఎట్లా మరి అట్లా కావాలి. ఏ రారా. ఎంతసేపు
కానీ కానీ
ఎంతసేపు అయ్యాడు ఆగి? పాము ఎక్కడిది? ఆయన తొండ చూసి భయపడ్డా అంటారు. పామేనా? ఇదే వీడియో తీసుడు. ఎట్లా పని చేసుడు?
దాన్ని ఏం వస్తుంది గిట్లనే.